అదేవిధంగా పార్టీ మార్పు ప్రచారంపై కూడా MLA Chantibabu కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతానికి నేనే ఎమ్మెల్యే, 3 నెలల తర్వాత ఎవరో నాకు తెలీదు. నా అనుచరుల మనోభావాలు దెబ్బతింటే అప్పుడు ఆలోచిస్తా. తోట నరసింహానికి వ్యతిరేకంగానే కొందరు రాజీనామా చేశారు. ప్రస్తుతం నా నిర్ణయం నా చేతుల్లో లేదు అంటున్నారు MLA Chantibabu. టీడీపీలోకి వెళ్తానని నేను చెప్పానా? రానివ్వనని ఎవరంటారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో పొలిటికల్ గా ఈక్వేషన్స్ రకరకాలుగా ఉంటాయంటూ వ్యాఖ్యానించారు చంటిబాబు.
మంచి జరగాలి, అందుకు చేయాలి. ఇప్పుడు ఇంకా ఎలక్షన్స్ చాలా దూరం ఉన్నాయి, రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి. ఏదైనా ఇప్పుడు నేను ఏదైనా స్టెప్ తీసుకోవాలి, లేకపోతే ఇంకో రకంగా మార్పులు చేర్పులు అనేటువంటిది నా చేతుల్లో ఉండదు. అది ఇప్పుడు నరసింహం గారికి నిజంగా టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఆహ్వానిస్తాను నేను, ఎందుకంటే పార్టీ గెలవాలి నా ముఖ్య ఉద్దేశం. అట్ the same time ఏమంటున్నాను, పార్టీ కేడర్ని ఎవరిని అందరినీ కూడా కలుపుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆయన ఎవరో రీజనల్ కోఆర్డినేటర్ ఇచ్చిన ఆయన అప్పుడే కామెంట్ చేసాడు, ఇప్పుడు టికెట్ ఇచ్చింది లేదు, నెగ్గింది లేదు, ఇంకా 3 నెలలు నేనే ఉంటాను శాసనసభ్యులుగా. ఆ రకంగా అందరూ కలిసి ముందుకెళ్ళాలి. ఉంటే ఏదైనా నేను నిర్ణయం తీసుకున్నాను అనుకోండి, మీ అందరికీ చెప్పే కదా వెళ్తా, కంగారే ఉంది, ఎలక్షన్ చాలా టైం ఉంది కదా. ముఖ్యమంత్రి సీట్ కావాలని అడుగుతాను, ఇస్తాడా?